నిజంగా పిల్లలు చిన్నగుంటే మాత్రం ప్రతి మదర్ కోరుకునేది ఏమంటే, కొంచెం పెద్ద అయితే ఫ్రీ అవ్వచ్చు బిడ్డ, మన పనులు ఈజీగా చేసుకోవచ్చు అనుకుంటాము. ముఖ్యంగా ఫ్యామిలీతో కొంచెం దూరంగా ఉండేవాళ్ళు సిటీలో ఉంటారు కదా, వాళ్ళు అట్లా అనుకుని అనుకుంటాం కదా. కానీ వాళ్ళు పెద్ద అయితా అయితా ఉంటే మనం వాళ్ళు చిన్న చిన్నది చేస్తారు కదా, అది చూసి ఎంత హ్యాపీ అయిపోతుంది కదా. ఇక్కడైతే లియాన్ష్ ఇప్పుడిప్పుడే ఒక వారం నుంచి నడుస్తూ ఉన్నాడు. అసలు ఈ మాల్కి ఎప్పుడు పోయినా ఎత్తుకొనే ఉంటాము, ఇదే ఫస్ట్ అన్నమాట కింద దింపినది. ఎంత బాగా ఆడుకున్నాడు. ఇక్కడేమో ట్రైన్లో పిల్లలంతా కూర్చొని ఆడుకుంటూ ఉంటే వాళ్ళకి అందరికీ స్టాప్ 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 అంతా చెప్పుకుంటా ఉన్నారు. అక్కడ కొన్ని మదర్స్ కూర్చొని పిల్లల్ని ఆడించుకుంటా ఉంటే వాళ్ళందరూ లియాన్స్ని చూసి అందరూ హాయ్ చెప్పుకొని పోతా ఉన్నారు. ముందరేమో వాళ్ళ డాడీ, వెనకాలేమో నేను వీడియో తీసుకుంటా లియన్స్ని వెనకెనక్కి పోతా ఉన్నాము. ఇక్కడ చూడండి, <laughs> లియాన్ష్ డ్యాన్స్ కూడా చేస్తాడు. ఇక్కడైతే మెక్డొనాల్డ్స్ ఇది బొమ్మ అయితే లే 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 అని ఎంతగా అరుస్తూ ఉన్నాడు. ఇక్కడైతే పైకి పోవాలని అస్సలు డాడీ దగ్గర ఉండలేలా, వాళ్ళ డాడీ దగ్గర కింద దింపమని. సరే అని మా ఆయన కింద దింపి చేతులు పట్టుకొని అట్లే పిలుచుకొచ్చినారు. ఎంతగా భయం లేక నిలబడినాడంటే మాకు చూసి మా బిడ్డ ఇంత పెద్దవాడు అయిపోయినాడా అని ఎంత ఖుషి అయిపోయిందో. ఇక్కడైతే మా ఆయన చేయి పట్టుకున్న వదిలించుకుంటారు. ఇక్కడ ఒక బిడ్డ ఏకంగా పడుకొనేసినాడు. వాళ్ళ మమ్మీ అయితే బతిమాలుతా ఉన్నారు, లేయి నాన్న లేయి నాన్న అని. అస్సలు లేవడంలా. లియాన్ష్ అయితే ఇట్లు, ఆ బిడ్డ అయితే అట్లు, అలా చేసుకుంటా ఉంటారు. బిడ్డలు ఎలా అంటే పెద్దోడు అవుతూ ఉంటే చాలా ఖుషి అయి నిజంగా టైం చాలా ఫాస్ట్ అంటే ఇదేనేమో. వీడియో చూసి మా బుడ్డోని చూసి మీకు ఏమనిపించింది కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.